సత్యసాయి సేవా సంస్థల ద్వారా నిర్వహించే సేవా కార్యక్రమాలు ప్రశంసనీయమని మున్సిపల్ కమిషనర్ సంక్రాంతి వెంకటకృష్ణ అన్నారు. ఏలూరు సత్యసాయి సేవా కేంద్రంలో విద్యార్థులకు నోటు పుస్తకాలు, పెన్నులు అందజేసే కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. 100 మంది విద్యార్థిని విద్యార్థులకు కమిషనర్ పుస్తకాలు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యార్థులు సత్యసాయి చెప్పిన మార్గంలో నడుచుకుంటూ అభివృద్ధి చెందాలని సూచించారు. అందరినీ ప్రేమించు, అందరినీ సేవించు అనే సాయి సూక్తి స్ఫూర్తిదాయకమని చెప్పారు. సంస్థల జిల్లా అధ్యక్షులు కానుమిల్లి శశిశేఖర్ మాట్లాడుతూ ప్రతి విద్యా సంవత్సరంలోనూ తమ సంస్థల ద్వారా విద్యార్థులకు పుస్తకాలు పంపిణీ చేస్తామని తెలిపారు. వచ్చే విద్యా సంవత్సరం నుంచి పెదపాడు సమీపంలో సత్యసాయి విద్యాలయ ప్రారంభానికి అడుగులు వేస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో Paideti Ramarao, K Venkateswararao, Y Venkateswararao, Sodisetti Santhakumar, Paladugu Srirangam, విద్యార్థుల తల్లిదండ్రులు, సంస్థల సభ్యులు పాల్గొన్నారు.
శవపేటికలో రెండు చేతులు పైకి పెట్టి
మీనాక్షి మరియు రాణినగర్ భజన మండలి, ధనుష్, lucky, Neelima, Sairam, B Nishik Varma, B Tanushree, B Yogendra.
నా యొక్క నమస్సుమాంజలు. ముఖ్యంగా సాయిబాబా చెప్పినటువంటి మొదటి మాట మీ అందరికీ తెలుసు మనకి, లవ్ ఆల్ సర్వ్ ఆల్. అంటే లవ్ ఆల్ సర్వ్ ఆల్. అందుకని అంటే అందరినీ కూడా ప్రేమించాలి, అందరినీ సేవించాలి. అంటే భారతీయ సంస్కృతిలోనే మానవ సేవే మాధవ సేవ, ఇది మన సంస్కృతిలో భాగం. అందుకనే ప్రపంచ సంస్కృతి మొత్తానికి కూడా చూసుకుంటే భారతీయ సంస్కృతి తలమానికం. ఇది భారతీయులు చెప్పింది కాదు, మ్యాక్స్ ముల్లర్ లాంటి పాశ్చాత్య ఆధ్యాత్మికవేత్తలు, తత్వవేత్తలు కూడా భారతీయతని, ముఖ్యంగా భారతీయ తత్వశాస్త్రాన్ని, ఆధ్యాత్మికతని అందరూ కూడా ప్రపంచం మొత్తం కూడా అధ్యయనం చేసేటువంటి పరిస్థితి ఈరోజు ఉంది. అందుకని ముఖ్యంగా మన దేశ భారతదేశానికి సంబంధించినటువంటి గొప్పతనం గురించి చెప్పుకుంటూ వస్తే, అదేవిధంగా మనకి శ్రీరామచంద్రుడు దేవుడు ఒక్కడే కాదు, అతను కొన్ని విలువలకి అంటే ప్రపంచం మొత్తం కూడా ఈరోజు శ్రీరామచంద్రుడు చేసినటువంటి విలువలు పాటిస్తున్నారు. అంటే కుటుంబ వ్యవస్థ, అలెగ్జాండర్ ప్రపంచం మొత్తాన్ని గెలిచాడు. గెలిచి చివరికి ఒక్క దేశం భారతదేశాన్నే గెలవలేకపోయాడు, భారతం వద్దామనుకున్నాడు. వెంటనే గురువుగారు చెప్పారు, నువ్వు ఎక్కడికైనా వెళ్ళు కానీ భారతదేశం మీద దండయాత్ర చెయ్యొద్దు. ఎందుకంటే భారతదేశం కర్మభూమి, పుణ్యభూమి, వేదభూమి. అటువంటి వేద భూమికి, కర్మ భూమికి, పుణ్య భూమికి వెళితే దానివల్ల విజయం సాధించలేవు. గొప్ప ఆధ్యాత్మిక విలువలతో ఆ వెలుగుతున్నటువంటి భారతదేశానికి మా తప్ప అన్నీ జయించమంటే అన్నీ జయించిన తర్వాత ఆయన ప్రపంచ విజేత అవ్వాలంటే ఒక విదేశం మిగిలిపోయింది. గురువు గారు చెప్పకుండా భారతదేశం మీద దండయాత్ర చేయటము, వచ్చిన తర్వాత భారతదేశంలో వెంటనే రాగానే కనుల దగ్గర చిన్న రాజ్యం.
మన ఏలూరు పట్టణంలో ఏలూరు కలెక్టరేట్ ప్రాంగణంలోను, తర్వాత గవర్నమెంట్ హాస్పిటల్ ప్రభుత్వ హాస్పిటల్ ప్రాంగణంలోను, మెయిన్ ఆర్టీసీ బస్ స్టాండ్ ప్రాంగణంలోను, ఏలూరు జోనల్ హోము, సత్యసాయి కేంద్రము, ఇంకా జిల్లాలో ట్రైబల్ ఏరియాలోను అన్ని చోట్ల కూడా 15 సెంటర్స్లో ఈ ఆర్ఓ వాటర్ ప్లాంట్స్ ద్వారా ఈ యొక్క మంచినీరు అందించడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ సంవత్సరం మరి సత్యసాయి సేవా సంస్థ ద్వారా ఒక బృహత్తరమైనటువంటి పటిష్టమైనటువంటి ప్రణాళిక ఏర్పరచాలని సంకల్పంతో శ్రీ సత్యసాయి విద్యాలయము అనే దానికి కూడా రూపకల్పన చేసుకోవడం జరిగింది సార్. దానికి 5 ఎకరాల 31 సెంటు పెదపాడు మండలంలో పెదపాడు గ్రామంలో తీసుకున్నాము. అది ఈ యొక్క స్వామి 100 బర్త్డే 2025 సంవత్సరం కాబట్టి సమయంలో కూడా సత్యసాయి సంస్థ ద్వారా చాలా చాలా కార్యక్రమాలు, ఆహారము, వైద్యము, నీరు ఏది కావాలంటే అందించడానికి భగవాన్ బాబా వారు ఏదైతే వారు సందేశం అందించి వారు ఆచరించి విద్య, వైద్యము, నీరు ఇవన్నీ కూడా అందరికీ అవసరం కాబట్టి వీటి మీద కన్సల్ట్ చేయండి. అక్కడ ఏదైతే ఉందో అదే రకంగా ఇక్కడ కూడా మనం కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరుగుతుంది. ఇప్పుడు ఎక్కువగా సమయం లేదు కాబట్టి వారి వారి యొక్క వెంకటేశ్వర.